శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మాఘ బహుళ నవమి ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉండి తర్వాత నుంచి దశమి గడియలు ప్రవేశిస్తున్నాయి. వారం గురువారం, మూలా నక్షత్రం, వజ్రయోగం, గరజి వణిజ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున వివాహ, ఉపనయన, గృహారంభ, గృహప్రవేశ, అక్షరాభ్యాస, అన్నప్రాసనాదులకు చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. వివాహానికి, ఉపనయనానికి, గృహారంభానికి అంటే శంకుస్థాపనకి, గృహప్రవేశానికి, అక్షరాభ్యాసానికి, అన్నప్రాసనాదులకు చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే వైద్యానికి, మొక్కలు నాటడానికి, విద్యా విషయాలకు, వ్యాపారపరమైన అంశాలకు కూడా ఈ రోజునటువంటి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. ఇటువంటి ఈ రోజున ఆధ్యాత్మికంగా చూసినప్పుడు మూలా నక్షత్రం ఉన్నది కనుక శారదాంబను పూజించడానికి గాను విశేషమైనటువంటి రోజు. ప్రతి నెలా వచ్చేటువంటి ఈ మూలా నక్షత్రాన్ని జ్ఞాపకం పెట్టుకొని మూలా నక్షత్రం ఉన్నటువంటి రోజున సరస్వతీదేవిని కనుక పూజిస్తూ వచ్చినట్లయితే జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. ఇది చిన్నలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఆచరించదగినటువంటి విషయం. ముఖ్యంగా మూలా నక్షత్రం ఉన్నటువంటి రోజున శారదాదేవిని పూజిస్తూ రావడం వలన మన మనస్సు అంతర్ముఖమవుతుంది. ఏదైతే బాహ్య విషయాల పట్ల లౌల్యాన్ని కలిగి ఉంటున్నటువంటి ఈ స్థితి ఉన్నదో అది పోయి బుద్ధి కూడా అంతర్ముఖం అవటం, మనస్సు కూడా అది చెప్పినట్టుగా విని అంతర్ముఖం అవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా అంతర్ముఖం మనం కావడానికి, మనం ఆత్మానుభూతిని పొందటానికి ఈ మూలా నక్షత్రం నాడు చేసేటువంటి సరస్వతీ పూజ చాలా చక్కగా ఉపకరిస్తుంది. ఏమిటి సరస్వతి అమ్మవారికి మూలా నక్షత్రానికి ఉన్నటువంటి సంబంధము అన్నట్లయితే కనుక నక్షత్రాలన్నింటినీ కూడా తొమ్మిది గ్రహాలకి విభజించినప్పుడు మూలా నక్షత్రానికి ఆధిపత్యం వహించేటువంటి గ్రహం కేతుగ్రహం అవుతుంది. తొమ్మిది గ్రహాలలో కూడా కేతు మోక్షకారకుడు అని చెప్పబడుతున్నాడు. మంత్రకారకో రాహు తత్సిద్ధికారకో కేతు అనేటువంటి వచనాన్ని అనుసరించి మంత్రసిద్ధినిచ్చేటువంటి వాడు సాక్షాత్తు కేతు. మంత్రసిద్ధి కలిగినప్పుడే మోక్షం ఉంటుంది కనుక ఆ మోక్షం ఈయన యొక్క అధీనమందు ఉంటుంది. అటువంటి సిద్ధి కలగాలన్నా అలానే మోక్షం కావాలన్నా సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి కనుక మూలా నక్షత్రం ఉన్నటువంటి రోజున శారదాదేవిని ఆరాధన చేయండి అని చెప్పారు. అంతేగాక సరస్వతి అనుగ్రహము లేకపోయినట్లయితే కనుక సృష్టి అయినటువంటి వాక్కులు అలవడడానికి అవకాశం లేదు. అంతేనా, మేధస్సు కూడా అపారంగా కావాలంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కావాల్సిందే. దేనికైనప్పటికీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాల్సిందే. నైపుణ్యం అంతా కూడా సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రభావం చేతనే మనకు లభించేటువంటిది. దీన్ని ఉద్దేశించి ఒక కథ కూడా చెప్తారు. అమ్మవారు అనుగ్రహిస్తే అసలు ఎంత వైభవంగా అనుగ్రహిస్తారనే దానికి మనకి శ్రీనాథుడి యొక్క వృత్తాంతం కావచ్చు, శ్రీహర్షుడి యొక్క వృత్తాంతం కావచ్చు, కాళిదాసాది వృత్తాంతాలు కావచ్చు, దీనికి చాలా స్పష్టంగా మనకి నిలబడుతూ వస్తున్నాయి. శ్రీహర్షుడి యొక్క తండ్రి గొప్ప కవి, మహానుభావుడు.
పరమ సాత్వికమైనటువంటి జీవనాన్ని గడిపేటువంటి వాడు. అటువంటి ఆ కవీశ్వరుడు ఒకానొక రోజున రాజుగారి సభలో ఇతర ప్రాంతం నుంచి వచ్చినటువంటి కవి చేతిలో ఓటమి పాలవుతాడు. ఆ ఓటమి పాలైనప్పుడు అతనికి ఉన్నటువంటి గౌరవానికి భంగం కలిగిందని చెప్పని మనస్సు నొచ్చుకున్నటువంటి వాడే తాను తన శరీరంతో జీవించడం ఇష్టం లేక ఆత్మహత్య చేసుకుంటాడు. ఇది విన్నటువంటి ఆ కవి భార్య చింతించినటువంటిదై తన కొడుకైనప్పటికీ కూడా మహాకవి విద్వాంసుడై ఏ కవి అయితే తన భర్తని ఓడించి అతని మృత్యువుకు కారకుడయ్యాడో అతన్ని ఓడించేటువంటి ప్రాకండుడైనటువంటి వాడు తన పుత్రుడుగా మారాలని చెప్పని ఆవిడ శపథం పడుతుంది. అప్పటికి ఆ పిల్లవాడి వయసు ఎంతంటే ఐదు సంవత్సరాలు. ఆ ఐదు సంవత్సరాల పిల్లవాడిని పిలిచి ఒక మాట చెప్తుంది, నాయనా నీవు నా మీద కూర్చో, నీకు ఒక మహామంత్రాన్ని ఉపదేశం చేస్తాను. ఆ మహామంత్రమే చింతామణి సరస్వతి మంత్రం. ఈ చింతామణి సరస్వతి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూనే ఉండాలి. ఎప్పటిదాకా అనుష్ఠానం చేయాలో తెలుసా? నేను నిన్ను పిలిచి లే అని చెప్పేంతవరకు నీకు లేవకూడదు. నీకు ఆకలి వేసినా దప్పిక కలిగినా ఏమైనా సరే నువ్వు లేవకుండా మాత్రం దీన్ని అనుష్ఠించవలసిందే అని చెప్పని ఆ యొక్క తల్లి చెప్తుంది. తల్లి చెప్పి తన మీద ఆ పిల్లవాడిని కూర్చోబెట్టుకొని తాను ఆత్మహత్యకు పాల్పడుతుంది. అంటే ఈ చింతామణి సరస్వతి మంత్రము ఈ ప్రకారంగా ఉగ్రంగా సాధన చేసినట్లయితే త్వరగా సిద్ధిస్తుంది అని చెప్పని ఒక మాట ఉత్తరాది ప్రాంతంలో ఉంది. ఉత్తరాది ప్రాంతంలోనే తప్ప ఇక్కడ మనకి దక్షిణాదిని ఇటువంటి అలవాట్లు లేవు. ఇప్పుడు ఇది చేయమనేది కూడా నా ఉద్దేశం కాదు. కథాపరంగా ఉన్నటువంటి అందులో ఉండేటువంటి అంతరార్థాన్ని మాత్రమే గ్రహించేటువంటి ప్రయత్నం చేయండి. పూర్వజన్మలో ఎంతో సుకృతం ఉన్నటువంటి కారణం చేత ఈ పిల్లవాడు కూడా అలానే లేవకుండా కూర్చున్నట్టు. ఆ పిల్లవాడే శ్రీహర్షుడు, మహాకవి. ఈరోజు కూడా సంస్కృత వాంగ్మయంలో శ్రీహర్షుడిని మించినటువంటి కవి లేడు. ఆ శ్రీహర్షుడు ఏం చేశాట, అదే తదేకంగా కూర్చుని తల్లి తనకు ఉపదేశం చేసినటువంటి ఆ చింతామణి సరస్వతి మంత్రాన్ని జపం చేస్తూనే ఉన్నాడు. ఆ మంత్రంలో వాడి మనస్సు లయమైపోయింది. అలా లయమైపోయి లేవకుండా అలానే కూర్చొని తపస్సు చేస్తూ ఉండేటువంటి శారదాంబ అనుగ్రహించి సాక్షాత్కరించి నువ్వు మహాకవి అవుతావు అని చెప్పి ఆశీర్వదించిందిట. ఆ శ్రీహర్షుడు అలానే వెళ్ళి తన తండ్రిని ఓడించినటువంటి కవితో వాదించి వాడిని ఓడించి మహావిద్వాంసుడైపోయాట. ఆయన రాసేటువంటి కావ్యాలు ఎంత గొప్పవైపోయినాయంటే జనాలకు అసలు అందులో ఉండేటువంటి పదాలు అర్థం కావట్లేదు. ఈ పదంకి అర్థం ఏమిటి అని తెలుసుకోవాలంటే వాళ్ళు నిఘంటువులకు వెళ్తే తప్ప ఆ పదాలకు ఉండేటువంటి అర్థాలు వాళ్ళకి అర్థం కావట్లే. దాంతో వరే నాయన ఈ పదాలు మేము తెలుసుకోవడం కష్టంగా ఉందిరా, నీ కవిత్వం మాకు కొరుగుడు పడకుండా ఉంది, కాస్త ఏమైనా కొంచెం లలితమైనటువంటి పదాలతో కవిత్వం చెప్పడానికి ప్రయత్నం చేయని పెద్దవాళ్ళందరూ సూచన చేయడం మొదలుపెట్టారట. మళ్ళీ తిరిగి శ్రీహర్షుడు అమ్మవారి కోసం స్తోత్రం చేస్తే ఆ తల్లి సాక్షాత్కరించి ఎందుకు పిలిచావు అందిట. అప్పుడు ఆయన అన్నట్టమ్మా, నేను చెప్పేటువంటి కవిత్వం జనాలకు అర్థం కావట్లే, ఇంత అద్భుతమైన పాండిత్యం నాకొద్దు, నా పాండిత్యాన్ని తగ్గించని అడిగట. అంత పాండితీ ప్రతిభ కలిగింది ఆయనకి. దాంతో అమ్మవారు నవ్వి, ఎవరైనా పాండిత్యం ఇంకా ఇవ్వని అడుగుతారు, నువ్వే తగ్గించమని అడుగుతున్నావు, సర్లే అనుకరిస్తున్నాను పో, ఈ రోజు నుంచి కూడా నువ్వు చెప్పేటువంటి కవిత్వం లోకంలో అందరూ కూడా హర్షించే విధంగా ఉంటుంది అని చెప్పి ఆ తల్లి వరప్రదానం చేసిందిట. అప్పుడు ఆయన చేసినటువంటి కావ్యమే శృంగార నైషధం అనబడేటువంటి కావ్యము అని చెప్పన్నారు. ఈ రోజు కూడా సంస్కృత వాంగ్మయంలో చాలా స్థిరంగా నిలబడినటువంటి కావ్యం శృంగార నైషధం. అందులో ఆయన కొన్ని చమత్కారమైన ముళ్ళు వేస్తారు. ఆ ముళ్ళు విప్పాలంటే ఎవ్వరి వల్ల కూడా కాదు.
భాష మీద అపారమైనటువంటి పట్టు ఉన్నటువంటి వారికి తప్ప ఇది ఒక రకంగా కురుడుపడేటువంటి కావ్యం కాదు. అంతటి స్థితి సరస్వతి అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. వాక్కు మీద అటువంటి పట్టు రావాలంటే సరస్వతి అనుగ్రహమే కావాలి. అలానే సమయస్ఫూర్తి, ఇది కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది తప్ప లేకపోతే కలగదు. మనం మాట్లాడే ప్రతి మాటకి కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహమే కారణమవుతుందంటానికి రామాయణంలో కూడా మనకు ఒక నిదర్శనం కనబడుతుంది. రావణ బ్రహ్మ, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు కూడా తపస్సు చేస్తారు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి. ఆ గోకర్ణ క్షేత్రంలో ప్రజాపతి అయినటువంటి బ్రహ్మగారి కోసం తపస్సు చేసినప్పుడు బ్రహ్మ సాక్షాత్కరించి రావణ బ్రహ్మని వరం కోరుకో అంటే నాకు మృత్యువు లేని వరం ఇమ్మన్నాడు. అది కుదరదయ్యా, అది కాక మరో వరం కోరుకున్నప్పుడు ఆ రావణ బ్రహ్మ ఏమంటాడు, నాకు నరుల చేత కానీ వానరుల చేత కానీ ఇబ్బంది లేదు కనుక వారిద్దరిని వదిలిపెట్టి తత్మా ఎవరి చేతిలోనూ మృత్యువు లేకుండా వరం ఇమ్మన్నాడు. తదాస్తన్నాడు. ఇప్పుడు ఈ కుంభకర్ణుడి వంతు వచ్చింది. ఈ కుంభకర్ణుడి వంతు వచ్చేసరికి దేవతలందరూ హడలిపోయారు. అసలు వాడంటేనే మాకు భయం అయ్యా, రావణాసురుడి కన్నా పెద్ద ఉపద్రవం వీడు, వీడు ఏం వరం కోరుకుంటాడో, వాడు వరం కోరుకుంటే మా పని ఏమైపోతుందో కనుక వాడు భీకరమైన వరాలు కోరుకోకుండా ఉండే విధంగా ముందు చూడని చెప్పిన అదృశ్య రూపాల్లో బ్రహ్మగారిని వేడుకున్నారట. వెంటనే బ్రహ్మ వాణిని ఆజ్ఞాపించాట, సరస్వతి అమ్మవారిని ఆజ్ఞాపించాట, వీడు లోకోపద్రవమైనటువంటి వరం కోరుకోకుండా ఉండే విధంగా వీడి బుద్ధిని ప్రచోదనం చెయ్యి అని. అంటే దీని అర్థం ఏమిటి? బుద్ధికి అధిష్టాన దేవత శారదాంబ. వెంటనే అమ్మవారు వాడి నేలకన తలక్రిందులుగా కూర్చుందిటే. వాడికి ఏం జరిగిందో ఆ సమయంలో సరస్వతి కటాక్షం లేనటువంటి కారణం చేత వాడు కోరుకోవాలనుకున్న వరానికి విపరీతంగా వెంటనే ఇంకో వరం కోరుకున్నాడు. ఏమని? ఆరు నెలలు విపరీతమైన ఆహారాన్ని స్వీకరిస్తూ ఆరు నెలలు విపరీతమైనటువంటి నిద్రని నాకు ఉండే విధంగా అనుగ్రహించు, నేను తిన్నంత ఆహారం నాకు ఆరు నెలలు లభించాలి, అలానే ఆరు నెలలు నేను నిద్రపోయేటప్పుడు నాకు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఆరు నెలలు హాయిగా నేను నిద్రపోవాలి, అటువంటి వరం కోరుకున్నట్టు. అంటే శారదా కటాక్షము లేకపోతే ఎటువంటి ఉపద్రవం కలుగుతుందో కూడా ఈ కథ మనకి చెప్తూ వస్తున్నది. అలానే శారదా కటాక్షం ఉంటే శ్రీహర్షణుడు ఏ ప్రకారంగా ఈ రోజు కూడా ఆనందంగా ఉండగలిగాడో, ఆయన కావ్యములు ఏ ప్రకారంగా ప్రాచుర్యాన్ని పొంది ఉన్నాయో మనం తెలుసుకుంటూ వస్తున్నాం. కానీ అటువంటి సరస్వతి అనుగ్రహం కలగాలంటే ప్రతి నెల మూలా నక్షత్రం ఉన్నటువంటి రోజున ఆ శారదాంబను మనం ఆశ్రయించుకొని సేవించాలి. అటువంటి శారదాంబను యా కుందేందు తుషారహార ధవల యా శుభ్రవస్త్రాన్వృత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతివి దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ అంటూ ప్రార్థిద్దాం, తరిద్దాం. స్థిరంగా ఆర్థికమైనటువంటి సువ్యవస్థని మనం పొందడానికి గాను ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి మనం తెలుసుకుందాం. అంటే ఇన్కమ్ సోర్సెస్ బాగున్నాయి, సంపాదన చక్కగా వస్తుంది, వస్తున్నటువంటి సంపాదన ఎప్పటికీ ఇలానే ఉండాలి అని అనుకునేటువంటి వారు పాటించుకోవడానికి గాను ఉపకరించేటువంటి పరిహారం ఈ పరిహారం. కొత్తగా సంపాదన రావడానికి, సంపాదించుకునేటువంటి సంపాదన వృద్ధి చెందడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండేటువంటి సంపద ఎప్పటికీ చక్కగా అలా ఉండడానికి, ఇప్పుడున్నటువంటి హాయి అయినటువంటి జీవనమే ఎప్పటికీ కొనసాగడానికి ఉపయోగపడేటువంటి పరిహారం ఈ పరిహారం.
ఇది ఇరువురు చేసుకోవచ్చు, భార్యాభర్తలు ఇరువురు చేసుకోవచ్చు. ఇందులో మొట్టమొదటి మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతి గురువారము కూడా తులసి చెట్టు మొదట్లో ఒక చెంచాడు పచ్చిపాలు పోయండి. ఆ ఇంట్లో ఉండేటువంటి ఇల్లాలి పని చేయవచ్చు. పచ్చిపాలు అవి ఏ పాలైనప్పటికీ పర్వాలా, ఆవు పాలు కావచ్చు, గేదె పాలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా కావచ్చు కాక పచ్చి పాలై ఉండాలి. ఒక్క చెంచానే ఎక్కువ పోయకూడదు, మళ్ళీ పుణ్యం వస్తుంది ఎక్కువ పాలు పోసేస్తే చెట్టుకు ప్రమాదం ఏర్పడుతుంది. అందుకని ఒక చెంచా పాలు తీసుకొని, అమ్మ మహాలక్ష్మి మా ఇంట్లో ఎప్పటికీ ఇలానే చక్కగా స్థిరంగా ఉండి ఇదే ప్రశాంతతోటి, ఇదే ఆనందంతో, ఇదే వైభవంతో మా జీవనం ఆనందంగా సాగే విధంగా ఆశీర్వదించు అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఆ తులసి కోట మొదట్లో, చెట్టు మొదట్లో చక్కగా పోసి నమస్కారం చేసుకోవాలి. ఆ మట్టి తీసి తిలకంగా పెట్టుకోండి. తడిసిన మట్టిని అక్కర్లా, మామూలు తులసి కోటలో ఉండే మట్టి అయినా సరే తీసి తిలకంగా పెట్టుకుంటూ ఉండండి. అసలు ఈ తులసి కోటలో ఉండే మట్టిని రోజు బొట్టు పెట్టుకోవటం అనేది ప్రతి ఇల్లాలు చేయవలసిన పని. ఇది ఒకటి. తర్వాత రెండవది ఏంటంటే, ఆ ఇంటి యజమాని రోజు రాత్రి వేళ భోజనం చేయడానికి ముందుగా, ఇది కేవలం మగవాళ్లే చేయాలి, ఇది ఆడవాళ్ళు మాత్రం చేయకూడదు. రోజు రాత్రి వేళ భోజనం చేయడానికి ముందుగా ఆ ఇంటి యజమాని కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి కూర్చున్నప్పుడు పెరుగుతోటి తిలకం పెట్టుకోవాలి. ఊరికనే పెరుగు కాస్త అలా తీసి నుదుటి మీద బొట్టులాగా అలా చక్కగా పెట్టేసుకుంటే సరిపోతుంది. పెరుగు పులిసిన పెరుగై ఉండకూడదు, తీయటి పెరుగై ఉండాలి. ఇలా ప్రతిరోజు మానకుండా చేస్తూ వెళ్ళినట్లయితే ఏ ఆనందప్రదమైనటువంటి జీవనాన్ని మీరు గడుపుతున్నారో ఎప్పటికీ అదే స్థిరమైనటువంటి జీవనాన్ని హాయిగా మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపు Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.